Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 20వ అధ్యాయము 6 నుండి 9 వచనములు. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధ ఆకాశముల నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములు బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిల్చుచున్నాం. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు తాను అభిషేకించిన రాజుకు పరలోకుండి సహాయం చేస్తాడని, శత్రువును విడిపించడానికి ఆయన తన దక్షిణ హస్తబలం చూపుతాడని దావీదుకు తెలుసు. సమూయేలు రెండో గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి 11 వచనంలో దేవుడు దావీదుతో, నీవు పోవు చోట నెల్లను నీకు తోడుగా ఉండి నీ శత్రులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలం చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను. నీ శత్రుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నానని అన్నాడు. విశ్వాసం ఉన్న వ్యక్తిగా దావీదు ప్రభు మాటల మీద లక్ష్యముంచాడు. రాబోయే యుద్ధంలో ప్రభు తనకు విజయం ప్రసాదిస్తాడని దావీదు నిశ్చయించుకున్నాడు. దక్షిణహస్తం దేవుని బలమునకు శక్తికి సాదృశ్యం. ఏ విశ్వాసి యొక్క ప్రార్థనను దేవుడు త్రోసిపుచ్చడు. తగిన కాలమందు సహాయం అందిస్తాడు. ఇరుకులో మొరపెడితే విశాలతలో జవాబిచ్చు దేవుడు. అందుకే దావీదు దేవుడు నా ప్రార్థన వింటాడు అనే విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. పురాతన కాలంలో గుర్రాలు ప్రధానంగా యుద్ధానికి ఉపయోగపడేవి. ఎద్దులు లేదా ఇతర పశువులు పనికి ప్రాధాన్యతనిచ్చేవి. రథాలు కూడా సైనిక ప్రయోజనాల కోసం రూపొందించబడ్డాయి. నిర్గమకాండం 14 అధ్యాయం 21 నుండి 29 వచనంలో ఐగుప్తులు హెబ్రీయులను వెంబడించినప్పుడు వారు రథాలు మరియు గుర్రాలతో వెంబడించినట్లు చూస్తాం. అయితే హెబ్రీయుల కోసం ప్రభు ఎర్ర సముద్రం గుండా వారిని నడిపించిన తర్వాత ఐగుప్తులు దాటడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ తమ రథాలు మరియు గుర్రాలు ప్రభు శక్తికి సరిపోలేవని వారు తెలుసుకున్నారు. ఒక దేశం బాంబర్లు, ఫైటర్ జెట్లు, న్యూక్లియర్ సబ్మెరైన్లు, ఉపగ్రహాలు మరియు సుశక్తులైన మిలిటరీని కలిగి ఉండవచ్చు. కానీ దానికి అత్యంత అవసరమైనది ప్రభు అనుగ్రహం. కీర్తనలు 33 అధ్యాయం 12 వచనంలో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు అని వ్రాయబడినది. కీర్తనలు 33 అధ్యాయం 17, 19 వచనంలో రక్షించుటకు గుర్రం అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుష్యులను తప్పింపజాలదు. యెహోవా దృష్టి ఆయనతో భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచున్నది అని వ్రాయబడినది. మన పోరాటాలన్నిటిలో మనం మన సొంత వనరులపై ఆధారపడకుండా ప్రభుపై నమ్మకం ఉంచాలి. ఆయన మనకు సహాయం మరియు కేడమునే ఉన్నాడు. నిర్గమకాండం 17వ అధ్యాయంలో అమాలేకీయులు మరియు ఇశ్రాయేలు మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో మోసే కర్ర ఎత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచారు, దించినప్పుడు అమాలేకులు గెలిచారు. అయితే మోసే చేతులు బరువెక్కినప్పుడు మోసేని ఒక రాయి మీద కూర్చోబెట్టి తన రెండు చేతులను అహరోను మరియు హూరులు ఎత్తి ఉంచారు. మోసే కదలకుండా ఉన్నాడు.
యెహోషువ అమాలేకుల రాజును మరియు అతని జనులను గెలిచాడు. అదేవిధంగా మనం చేతులెత్తి ప్రార్థించినప్పుడు శత్రువు ఎంతటి బలవంతుడైనా పారిపోతాడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదను. దావీదు కోసం ప్రార్థించిన సంఘంలాగే విశ్వాసులు తాము ఎవరికి ప్రార్థిస్తారో ఆ వ్యక్తి విశ్వానికి సార్వభౌమ అధికారం అని గుర్తుంచుకోవాలి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనం సెలవిస్తుంది. ఏ సమస్య కూడా ఆయన పరిష్కరించలేని పెద్దది కాదు. ఈ అవరోధం ఆయన బద్దలు చేయలేనిది కాదు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, దావీదుకిచ్చిన బలాన్ని బట్టి నీకు స్తోత్రాలు. తను యుద్ధంలో గెలిచాడంటే తన శక్తితో బలంతో కాదు, కానీ తండ్రి నీ దక్షిణ హస్త బలముతో అయ్యా నువ్వు కృప చూపించినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజమేనైనా అందరూ తమకున్న ఆస్తులను బట్టి అంతస్తులను బట్టి అయ్యా తండ్రి అతిశయపడతారు. మేమైతే నీ నామను బట్టి అతిశయపడుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. వారికి ఎన్ని ఆస్తులు అంతస్తులున్నా తండ్రినైనా వారు నేల మీద పడిపోతున్నారు. మేమైతే ప్రభా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందుకు సాగిపోతూనే ఉన్నాం తండ్రి. ఇది ఎంతటి గొప్ప భాగ్యం దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మేము మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరం ఇచ్చి జవాబిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, ఈ వాక్యం విన్నారో వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరుగులాగున కృప చూపించండి. అవునైనా మొరపెట్టినప్పుడు జవాబిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. దిక్కులేని వారు, విధవరాండ్రిని అయా తండ్రి ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బార్డరున్న సైనికులను, దేశంలో రైతులు జ్ఞాపకం చేసుకోండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. అలాగేనైనా మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోక జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే ప్రభా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మీరే సహాయం చేయు దేవుడివై ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభా నువ్వు మాకు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మరొక్కసారి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అయా తండ్రి నైనా ఇదిగో ప్రతి దినం ప్రభా ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఇంకా బలపరచు ముందు కొనసాగించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.